నమస్తే friends, welcome to Blossom channel. ఈరోజు వెరైటీ కాకరకాయ అండి. కాకరకాయ కట్ చేసి ఆ ముక్కలు పులుపులో వేసి చేసిందండి. పులుసు ప్లస్ ఫ్రై రెండు ఇలా వస్తుంది. సో ఎలా చేయాలో చూద్దాం. ఒక మూడు కాకరకాయలు తీసుకున్నానండి. వాటిని బాగా పీల్ చేసేసాను. ఎందుకంటే మందులు అవన్నీ కొడతారు కాబట్టి పీల్ చేసేస్తే ఆ పొట్టు తీసేస్తే కొంచెం బాగుంటుంది మన హెల్త్కి అని తీసి పక్కన పెట్టేశాను. ఒక నిమ్మపండు అంత సైజు చింతపండు కడిగి దాన్ని నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్న తర్వాత దాన్ని బాగా కలిపి ఇలా పులుపు ఒక పాత్రలోకి పోసుకుని వేడి చేయాలి. దాంట్లో ఈ కాకరకాయ ముక్కలండి, పచ్చి ముక్కలేనండి, కట్ చేసిందని ఏం వేయించలేదు, ఇది పచ్చి ముక్కలే ఈ విధంగా వేసి కొద్దిగా సాల్ట్ వేసిందని రాళ్ళ ఉప్పు ఏదైనా ఇలా ఉడకబెట్టుకోవాలండి. మనము కుక్కర్లో అయినా ఉడకబెట్టుకోవచ్చు, లేదా ఇలా అయినా పాత్రల్లో కూడా ఉడకబెట్టుకోవచ్చు. కుక్కర్లో కూడా టూ విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకుంటే బాగా ఉడికిపోతుందండి. చూడండి, ముక్కలంతా బాగా ఉడికిపోయింది. ఈ విధంగా వీటిని పక్కకి తీసి పెట్టుకోవాలి. తర్వాత పెనం పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత పోపు అంతా పెట్టుకోవాలి. మనం ఈ విధంగా కాకరకాయ చేసామనుకోండి, పులుసు ప్లస్ ఫ్రై రెండు వస్తుందండి. ఉద్దిపప్పు, పచ్చిశనగపప్పు అండి, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ బాగా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇంకొక స్టవ్ పైన కొద్దిగా ఆయిల్ వేసుకుని పోపు పెట్టుకోవాలి. కూరకండి ఇది. రెండు పక్కల రెండు స్టవ్ల పైన ఇలా చేసేస్తే ఫాస్ట్గా అవుతుందండి. స్కూల్కి ఆఫీసులకి వెళ్ళే వాళ్ళకి ఈజీగా ఉంటుందని ఇలా చేస్తానండి నేను. ఈ పక్క కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేగుతూ ఉన్నాయి. దీనిలో మనము ఆవాలు, జీలకర్ర వేసి కరివేపాకు వేసి ఆ పులుపు పక్కన పెట్టుకున్నాం కదండి, దాన్ని వేసిందని కాగనివ్వాలి. ఈ ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత దీనిలో దంచి పెట్టుకున్న వెల్లుల్లి వేసుకోవాలి.
ఈ వెల్లుల్లి ఉల్లిపాయలంతా బాగా వేగిన తర్వాత ఈ కూరలో కూడా కొద్దిగా ఇలా వేసుకోవాలండి. దానికి సపరేట్గా వేయించే పని, టైం వేస్ట్ లేకుండా ఉంటుందని ఇలా చేస్తాను నేను. సేమ్ అదే వేస్తాం కదా వీటికి కూడా, కూరకు కూడా. కాబట్టి ఈ వేయించిన ఉల్లిపాయలు వాటిని తీసిందని ఆ పులుపు పులుసులోకి వేసుకుంటాం. చూడండి, బాగా ఉడికిపోయింది కాకరకాయ ముక్కలు. ఈ విధంగా ఉడకబెడితే ప్రోటీన్స్ అంతా పోకుండా ఉంటాయండి. మనం ఉడకబెట్టి వంచేస్తే దానిలో ఉండే విటమిన్స్ అన్నీ పోతాయి. ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. తగినంత కారము, కొంతమంది ఎక్కువగా తినేవాళ్ళు ఉంటారు కారము, కొద్దిగా ఇంకా కూడా ఇంకొక స్పూను వేసుకోవచ్చు. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా వేయిస్తూ ఉండాలి. ఇది కాగుతూ ఉంటుంది చూడండి పులుసు. దీన్ని పచ్చి పులుసు అని అంటాం మనం. కారము, ధనియాల పొడి, కొద్దిగా పసుపు పొడి, ఎండుమిర్చండి వేస్తే కొంచెం బాగుంటుంది. ఉప్పు కొంచెం తక్కువగా ఉంది కాబట్టి కొద్దిగా వేశాను. దీన్ని ఇలా కలుపుతూ ఉండాలి. మామూలుగా మనం ఉడకబెట్టి వాటర్ అంతా వంచేస్తాం కదండి, అలా కాకుండా ఆ ఉడకబెట్టిన వాటరే ఇక్కడ కూరండి. దీంట్లో కొద్దిగా మెంతులు జీలకర్ర వేసి పౌడర్ కొట్టి పెట్టాను, అది వేస్తున్నాను కొద్దిగా కూరలో. వేరుశనగ గింజల పొడి అండి, టేస్టు బాగుంటుంది, ప్లస్ చిక్కగా కూడా వస్తుంది కూర. చేదు అస్సలు తెలియదండి ఈ విధంగా చేస్తే. ఈ ఫ్రైలో కూడా వేరుశనగ పౌడర్ కొద్దిగా వేసుకుందామండి. బెల్లం అండి, నేను కాకరకాయకి బెల్లం వేస్తాను. ఈ కూరలో కూడా కొద్దిగా బెల్లం వేస్తున్నాను. చేదు లేకుండా ఉంటుందండి అలా కొద్దిగా బెల్లం వేస్తే. వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేయొచ్చు. సో చేసి ట్రై చేయండి ఇలా.